Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. కథ ఎలా ఉందో విని వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. డాన్ బావతో నా లవ్ పార్ట్ టూ. విక్రమ్ ఎందుకు వాణ్ణి పట్టుకోవాలి అనుకుంటున్నాడో అర్థం కాలేదు మౌర్యకు. విక్రమ్ ముందు ఉన్నవాడు పరిగెడుతూ ఉంటే విక్రమ్ మాత్రం స్టైల్గా నడుస్తూ ఉన్నాడు స్లో మోషన్లో. విక్రమ్ తన పాకెట్లో ఉన్న సిగరెట్ తీసుకొని నోట్లో పెట్టుకొని తన చేతిలో ఒక లైటర్ ఉండడంతో దాన్ని స్టైల్గా వెలిగించుకుంటూ ముందుకు అడుగులు వేస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న మౌర్యకు ఎక్కడో కాలిపోతుంది. పక్కనే ఉన్న అఖిల్తో, అఖిల్ మీ అన్నయ్య ఎప్పటి నుంచి సిగరెట్ తాగుతున్నారా అని కోపంగా అడిగింది మౌర్య. దాంతో అఖిల్ చెప్తే ఏమనుకుంటుందో ఏమో అని ఈ మధ్య ఏదో వర్క్ టెన్షన్ ఎక్కువ అవ్వడం వల్ల స్టార్ట్ చేశాడు అని అన్నాడు అఖిల్. కానీ మౌర్య నమ్మకుండా ఒకవైపు అతడు సిగరెట్ కాలుస్తున్నాడు అని కడుపు మంట, ఇంకోవైపు అతడు ఇన్ని రోజుల తర్వాత కనిపిస్తే పట్టించుకోకుండా అలా నెట్టేసి వెళ్ళిపోయాడు అని ఇంకో బాధ. వీటన్నిటి మధ్య విక్రమ్ని కోపంగా కసిగా చూస్తూ ఉంది మౌర్య. విక్రమ్ వెనక నడుస్తూ ఉంటే ఆ ముందు వాడు పరిగెడుతూ ఉన్నాడు. కానీ వాడు ఎంత దూరం పరిగెడుతున్నా విక్రమ్ మాత్రం ఫాస్ట్గా నడవడం లేదు, చాలా నార్మల్గా స్లోగా నడుస్తూ ఉన్నాడు. వాడు కొద్ది దూరం పరిగెత్తేసరికి వాడి ఎదురుగా ఇంకొంతమంది వచ్చి నిల్చున్నారు. వాళ్ళని చూసి వాడు భయంగా దొరికిపోయాను అని భయపడిపోతూ మళ్ళీ విక్రమ్ వైపు పరిగెడుతూ విక్రమ్ కాళ్ళ మీద పడి, బాయ్ క్షమించండి, ముజే మాఫ్ కరో బాయ్, ప్లీజ్ ప్లీజ్ బాయ్ క్షమించండి, నేను చచ్చిపోతే నా అమ్మ నాన్న అనాథలైపోతారు అని వాడు సెంటిమెంటల్గా మాట్లాడుతూ ఉంటే విక్రమ్ సిగరెట్ తాగుతూ వాడి వైపు చూడకుండా స్మోక్ రింగ్స్ వదులుతూ పొగరుగా అలాగే సైలెంట్గా ఉన్నాడు. వాడు విక్రమ్ కాలుని పట్టుకొని, బాయ్ ప్లీజ్ బాయ్ వదిలేయండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అంటూ కాళ్ళు పట్టుకున్నాడు. నా అమ్మా నాన్నలు అనాథలైపోతారు అని అంటూ వేడుకుంటున్న వాడిని విక్రమ్ చూసి మౌర్య కోపంగా, వీడింకా రాక్షసులా తయారయ్యాడ్రా, పాపం మనిషి అంత దారుణంగా కాళ్ళ మీద పడి వేడుకుంటూ ఉంటే కనీసం జాలి కూడా లేదు వీడికి అని విక్రమ్ వైపు కోపంగా చూస్తూ తిడుతూ ఉంది మౌర్య. అప్పుడే అఖిల్ కల్పించుకొని, ఒసే మెంటల్, అన్నయ్య వాడికి పనిష్మెంట్ ఇస్తున్నాడు అంతే, ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది వాడికి పనిష్మెంట్ ఇస్తున్నాడంటే, కాబట్టి నువ్వు నోరు మూసుకొని పదా ఇక్కడి నుంచి అని అంటూ మౌర్య చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళబోయాడు అఖిల్.
కానీ మౌర్య తన చేతిని లాక్కుంటూ, లేదు వాడు ఏం చేస్తాడో ఈరోజు నేను కూడా చూడాలి అని పంతంగా అక్కడే నిల్చుని ఉంది మౌర్య. విక్రమ్ తన చెయ్యిని చాపేసరికి విక్రమ్ ముందు ఉన్న ఒక మనిషి విక్రమ్ చేతిలో ఒక గన్ పెట్టి పక్కకి వచ్చి నిల్చున్నాడు. అది చూసిన మౌర్య వాడు అతన్ని చంపేస్తాడేం అని ఏదో గొప్ప పని చేయబోతున్న దానిలా విక్రమ్ని ఆపడానికి ముందుకు అడుగులు వేసింది. కరెక్ట్గా విక్రమ్కి కొద్ది దూరంలో ఆగిపోయింది. ఒకవైపు అఖిల్ ఆపుతున్నా ఆకుండా వచ్చేసిన తను తన ఎదురుగా జరుగుతున్న సీన్ అంతటినీ చూసి ఒక్కసారిగా సైలెంట్గా అక్కడే నిలబడిపోయింది. అక్కడ ఒక యాభై సంవత్సరాలు ఉంటాయనుకుంటా ఒక పెద్ద ఆయన ఆయన చేతిలో విక్రమ్ కనిపెట్టి, నేను వీణ్ణి చంపేస్తే మీ పగంతా ఈజీగా తగ్గదు అనుకుంటా, అదే మీ చేత్తో మీరు వాణ్ణి చంపితే చాలా సంతోషంగా మీరు జీవిస్తారు. ప్రతి క్షణం మీ మనవరాలు చచ్చిపోయింది అనే గిల్ట్తో మీరు మీ జీవితాన్ని జీవించాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్షకు అర్హుడే, కాబట్టి చంపేయండి. మీ మనవరాల ఆత్మ శాంతించాలి అంటే వీడి చావు ఒక్కటే దానికి సరైన శిక్ష అని విక్రమ్ అక్కడే ఒక బెంచ్పై కాలు మీద కాలు వేసుకొని యాటిట్యూడ్గా సిగరెట్ కాలుస్తూ ఉన్నాడు. తను బ్లాక్ కలర్ గాగుల్స్ పెట్టుకోవడం వల్ల తను ఎటువైపు చూస్తున్నాడో అక్కడ ఎవ్వరికీ అర్థం కాలేదు. విక్రమ్ మనుషులు వాడిని పట్టుకోవడంతో ఆ యాభై ఏళ్ల పెద్ద ఆయన వారి ఎదురుగా వచ్చి అతడి కంట్లో బాధ, ఉద్వేగం, గొంతులో వణుకుతో, ఆ ఈ చేతులతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను రా నా బంగారు తల్లిని, అయినా పసిబిడ్డ అని కూడా చూడకుండా అలా ఎలా చంపేశావురా? నీలాంటి కుక్కలు బతికి ఉంటే ఇంకా ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనమవుతాయో అని అంటూ చాలా కసితీరా బుల్లెట్స్ వాడి తల్లోకి కాల్చారు. ఆయన కసి ఎంత అంటే వాడి తల్లో ఎన్ని బుల్లెట్స్ దించినా ఆయన ఆయన లెక్క పెట్టలేదు. కానీ ఆ గన్లో ఫుల్ లోడ్ చేసి ఉంది. కానీ ఆయన ఆ గన్లో బుల్లెట్స్ అన్నీ అయిపోయేంత వరకు ఆ గన్ని కాలుస్తూనే ఉన్నారు. ఆ తర్వాత నేల మీద పడి చచ్చిపోయి ఉన్న అతన్ని చూసి అక్కడున్న వాళ్ళందరూ భయపడిపోయారు. పోలీసులు కూడా అక్కడికి వచ్చి ఆ సీన్ చూస్తూ ఉన్నారు. కానీ మన విక్రమ్ బాబు అక్కడే ఉండటం వల్ల ఎవరు ఆ పెద్ద ఆయన దగ్గర కానీ విక్రమ్ దగ్గరికి కానీ చచ్చిపోయిన ఆ డెడ్ బాడీ దగ్గరకు కూడా ఎవ్వరూ వెళ్ళలేదు. ఇదంతా చూస్తున్న మన మౌర్య పాప భయంగా మాటలు రాక గొంతు తడారిపోయి అసలు నైట్ నుంచి సరిగా ఫుడ్ కూడా తినలేదేమో ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. అదే రోజు మధ్యాహ్నం గాఢ నిద్రలో అది స్పృహ తప్పి పడిపోవడం వల్ల లేదా సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల తలంతా నొప్పి లేస్తూ ఉంటే తల పట్టుకొని మెల్లగా లేచి కూర్చుంది మౌర్య పాప.
లేచి చుట్టూ చూసింది. విశాలమైన గది, డీసెంట్గా ఎక్కడివి అక్కడ సర్దినట్టు, చాలా ప్లజెంట్గా ఏదో తన కోసమే ఆ రూమ్ని రెడీ చేసినట్టు ఉండేసరికి సంతోషంగా ఆ రూమ్ వైపు చూస్తూ నేను ఎక్కడున్నాను అని అంటూ ఒక్క క్షణం జరిగిందంతా గుర్తు చేసుకొని ఉలిక్కిపడి టక్కున లేచి నిలబడి మొత్తం రూమ్ అంతా, అప్పటికే అది కొత్త ప్లేస్ కావడంతో ఆ రూమ్లో ఎవరైనా ఉన్నారా అంటూ గట్టిగా టెన్షన్తో అరవడం మొదలుపెట్టింది మౌర్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. కథ ఎలా ఉందో వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. ఇలా షార్ట్గా అయితే రోజు ఎన్ని ఎపిసోడ్స్ అయినా అప్లోడ్ చేస్తాను.